హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో చిన్న ఉసిరికాయలతో తొక్కు చేసి పెట్టుకున్నాం కదా, దాంతో మనం pulihora ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాము. పుల్ల పుల్లగా కారకారంగా చాలా కమ్మగా అయితే ఉంటుంది. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ముందుగా గ్యాస్ అయితే వెలిగించుకొని ఒక బాండ్లు అయితే తీసుకుందాము. దాంట్లోకి 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అర టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే 3 టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు అయితే వేసుకుందాము. ఇవి ఒక అర నిమిషం పాటు వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పచ్చెనగపప్పు మినపప్పు అయితే వేసుకుందాము. వీటిని కూడా ఒక అర నిమిషం పాటు వేపుకున్న తరువాత 2 ఎండుమిరపకాయలని 4 ముక్కలుగా చేసుకొని వేసుకుందాము. అలాగే 2 రెమ్మల కరివేపాకు, చిటికెడు ఇంగవ పొడి అయితే వేసుకొని వీటిని మొత్తం బాగా కలుపుకుందాము. పప్పులు అనేవి వేగేదాకా వేపుకుందాము. ఇలా వేపుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆపేసుకొని వీటిని పక్కన పెట్టుకుందాము. తరువాత ఒక ఎడల్పాటి ప్లేట్ని అయితే తీసుకుందాము. దాంట్లోకి తెల్లన్నాన్ని అయితే తీసుకుందాము. వేడిగా ఉంటే అన్నాన్ని అయితే చల్లారి పెట్టుకుందాము. ఇలా అన్నం చల్లారిన తర్వాత ముందుగా రెడీ పెట్టుకో ఉన్న usirikaya తొక్కునైతే వేసుకుందాము. ఇలా వేసుకొని అన్నం మొత్తానికి అయితే కలుపుకుందాము. ఇంతే వేయాలనేమీ లేదు, మనం తీసుకునే అన్నాన్ని బట్టి usirikaya తొక్కుని మనం కలుపుకోవచ్చు. అంటే మనం పులిహోరకి ఎలా కలుపుకుంటామో అలాగే మరీ చప్పగా కాకుండా మరీ పుల్లగా కాకుండా అన్నంలోకి అయితే కలుపుకోవాలి. ఇలా మనం కలుపుకున్న తరువాత ఉప్పు చూసుకొని మనకు రుచికి తగ్గట్టుగా ఉప్పు అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకునేసి మనం ముందుగా వేపు పెట్టుకున్న ఈ పప్పులనైతే ఈ రైస్లో అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని పప్పులు రైసు మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అంతేనండి, చిన్న usirikaya తొక్కుతో pulihora అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. మీరు ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. Thanks for watching.